హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో అంటే ఇది ఆదివారం తీసిన వీడియో అంటే సండే స్పెషల్గా మా ఇంట్లో నేను చికెన్తో బిర్యానీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, సింపుల్గా కూడా అయిపోద్ది అనమాట. నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. ఇక్కడ నేను తమ్ముడైతే బజార్కి వెళ్ళి కాయగూరలు తీసుకొచ్చాడండి. కొత్తిమీర కట్ట వచ్చేసి 10 రూపాయలు అట్టిది. అలాగే పుదీనా, తర్వాత పాలకూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తీసుకొచ్చాడనమాట. చికెన్ తెప్పించానండి 1 కేజీ. దాంతో ఇప్పుడు బిర్యానీ అనేది చేస్తాను. ఇక్కడ వచ్చేసి 5 కేజీలు టమాటాలు ఒకేసారి తెప్పించేస్తానండి. ఉల్లిపాయలైనా టమాటాలైనా సరే కొంచెం పరువుకాయలు తెప్పిస్తాను. ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు. అందులో మాకు ఫ్రిడ్జ్ ఒకటి చిన్నదండి, ఇన్ని పళ్ళు పెట్టాలంటే అస్సలు అవ్వదు. అందుకనేసి ఇలా పరువుకాయలు తెప్పించి ఒక బుట్టలో వేసేస్తే నేను వాడే కొద్దీ అవి ఇలాగ ముగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అలాగే క్యారెట్ ఇంక ఇవి కూడా తెప్పించాను, అల్లం అదిని. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా కాయగూరలన్నీ సర్దుకున్న తర్వాత చికెన్ అయితే శుభ్రంగా కడిగేసి పెట్టానండి. అలాగే బియ్యం కూడా కేజీ తీసుకున్నాను, బాస్మతి బియ్యం. ఇక్కడ చూస్తున్నారా, కొద్దిగా చికెన్ తీసి పక్కన పెట్టింది మా కూతురు అయితేనే. దాంతో ఏదో ప్రయోగం చేస్తుందట చిన్న కూతురు అయితేనే. కొద్దిగా చికెన్ తీసి పక్కన పెట్టేశాను. అలాగే పెరుగు పచ్చడికి, కూరలకి, తర్వాత బిర్యానీకి ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మన వంట చేసేటప్పుడు ఇవన్నీ రెడీగా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, వంట అనేది ఒకదాని తర్వాత ఒకటి చకచక చేసుకోవచ్చు కదా అనేసి అన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పొడి, మసాలా పొడి, అలాగే పసుపు ఒక కప్పు ఉంటుందండి, ఒక చిన్న కప్పు, ఒక కప్పుని పెరుగు కూడా తీసుకున్నాను. ఇలాగ పెరుగేసిన తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. పిక్కలు లేకుండా వేసుకుంటే సరిపోద్దండి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసాను. ఇవన్నీ వేసి కలిపేసి మనం ఒక అరగంట పాటైనా సరే పక్కన పెట్టేస్తే టేస్ట్ బాగుంటుంది, ముక్క తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట, బిర్యానీలు ముక్కలు తినేటప్పుడు. ఇలా పుదీనా కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ నూనె కూడా పోసానండి. ఇలా నూనె వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చికెన్ ఎంత బాగా కలిపితే అంత బాగా ముక్కలకి ఉప్పు కారం అనేది పడుతుందండి. ఇలా మా అమ్మాయితో మాట్లాడుతూ ఇంకా చికెన్ అయితే శుభ్రంగా కలిపేసాను అనమాట. ఈ సండే స్పెషల్గా మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే బిర్యానీ చేశాను సింపుల్గా. ఇలా మొత్తం కలిపేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసాను. అలాగే బాస్మతి బియ్యం కదండి, బియ్యం కొంచెం నానితే రైస్ బాగుంటుంది మనం తినే అదే బిర్యానీకి అయితేనే. ఇంకందుకనేసి ఈ గిన్నెతో కేజీ బియ్యం పట్టేయండి. ఈ కేజీ బియ్యాన్ని ఇందులో వేసేసాను కొలత పోసి. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసేసి శుభ్రంగా ఒకసారి 2 సార్లు కడిగేసుకోవాలి.
బియ్యాన్ని మరీ గట్టిగా అడిసి నొక్కి పెట్టి కడగకూడదండి, కొంచెం స్మూత్గానే కడుక్కోవాలి బియ్యాన్ని. ఇలా కడిగేసి నీళ్ళని వడపోసేసి అందులో మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసేసి దీన్ని కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అరగంట తర్వాత ముందైతే కూర వేపుతానండి. చూస్తున్నారు కదా, అరగంట తర్వాత కూర అనేది చక్కగా నాని ఉంటుంది కదా ఉప్పు కారంలోనే. ఇప్పుడైతే ఒక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా నూనె పోసి ఒక 2 బిర్యానీ ఆకులు తుంచేసేసి ఈ కూరని ఇందులో వేసేస్తాను. ఇంకా నీళ్ళు అయిపోయవలసిన అవసరం లేదండి, మనకి ఎలాగ చికెన్లో నీరు వస్తుంది కాబట్టి దాంతోనే ఏగిపోవాలి కూర అనేది. ఇలా కూర మొత్తం వేసేసి ఒక్కసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసి కాసేపు మంట ఆయిల్లో ఉంచాలండి. తర్వాత మంటను తగ్గించేసి ఉడికించుకోవాలి. అది కొంచెం అంటే కూర కొంచెం దగ్గర పడ్డ తర్వాత అప్పుడు బిర్యానీ తాలింపు వేస్తాను నేను. అప్పటికి రెండు ఒకేసారి అయిపోతాయి నాకైతేనే. కూరలో కొంచెం నీరు దగ్గర పడ్డ తర్వాత అవతల పక్క అంటే అవతల పక్క స్టవ్ మీద పెట్టేసి ఇటువైపు అయితే బిర్యానీ తాలింపు వేస్తున్నాను. ఎప్పుడైనా సరే బియ్యం తక్కువ ఎక్కువ అనేది కాదండి, కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకుంటే మనకి బాస్మతి రైసు ఇరిగిపోకుండా వస్తాయి. అందుకనేసి కేజీ బియ్యం అయినా సరే 2 కేజీలు గిన్నె పెట్టాను. వేరే గిన్నె ఉందండి, అది పెడదామంటే కొంచెం కలిపేటప్పుడు ఇరుకైపోద్ది, అందుకనేసి కొంచెం పెద్ద సైజు గిన్నె పెట్టుకున్నాను. కొద్దిగా నూనె నెయ్యి కూడా వేసాను. ఆ తర్వాత మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ ఒక 3 చప్పున తీసుకున్నాను. 3-4 చప్పున తీసుకుని ఇంకా అవన్నీ కూడా వేసేసాను అనమాట. హోల్ గరం మసాలా అవి కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసుకునేవి ఉంటాయి కదా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నవి అంటే కొద్దిగా చిన్న సైజులండి 3 తీసుకున్నాను. అలాగే ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారం ఎక్కువ ఉన్నాయండి పచ్చిమిరపకాయలు, అందుకని ఒక 8 కాయలు తీసుకున్నాను. అలాగే ఒక 2 టమాటాలు బాగా పండిన పళ్ళని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసాను. ఈ మొత్తం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొళ్ళు, ధనియాల జీలకర్ర పొళ్ళు, సాంబార్ పొళ్ళు, రసం పొడి ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ఇంక బయట నుంచి అంటే ఏం తెప్పించను. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత కొద్దిగా పెరుగు వేసానండి. ఒక కప్పు పెరుగు ఉంటుంది. అలాగే పుదీనా కొత్తిమీర వేసాను. ఇక్కడ చూస్తున్నారా, అన్ని డబ్బాలతోటి ఒకటి ఒకటి వేసేకంటే ఇలాగే బాగుంది కదా అనేసి అన్ని ప్లేట్లు కరెక్ట్గా పెట్టేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల జీలకర్ర పొడి, మసాలా పొడులు కూడా ఇంక ఇవన్నీ కూడా ఇందులో వేసాను. అన్నీ ఒకే ప్లేట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా తాలింపు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి తాలింపు వేసుకోవడానికి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత శుభ్రంగా ఒకసారి ఒక 2 నిమిషాల పాటు మసాలాలన్నీ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెకి 1.5 నీళ్ళు, అంటే ఒక గిన్నె అలాగే మళ్ళీ అరగిన్నె నీళ్లు పోసేసి ఈ ఎసరుని మరిగించుకోవాలి. ఈ ఎసరు మరిగేలోపు కూర కూడా దగ్గర పడిపోయిందండి. చక్కగా ఎసరు కూడా మరిగిపోయింది.
చూస్తున్నారు కదా, ఎప్పుడైనా సరే మనం కూరను ముందు కొంచెం వేపేసుకుంటే ఆ తర్వాత బిర్యానీ తాలింపు వేసినప్పుడు రెండు ఒకేసారి అవుతాయి. కూర ఎగడం కొద్దిగా లేట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఎసరు మరిగిన తర్వాత బియ్యాన్ని ఇందులో వేసేసి ఉప్పు, కారం అలాగే మసాలా ఘాటు చెక్ చేసుకొని మూత పట్టేసి ఉడకనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కూర కూడా దగ్గర పడిపోయింది. ఇలా కొంచెం అంటే చూడు చిన్న నీరులాగా ఉన్నప్పుడే మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు అలాగే పుదీనా ఇందులో వేసేసి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. కూర ఎప్పుడైనా సరే చిన్నది గ్రేవీలా ఉంటేనే బిర్యానీలో బాగుంటుందండి, మరీ వేగిపోకూడదు, కొద్దిగా గ్రేవీలా ఉంటే బాగుంటుంది. ఇంకా మీకు చూపించాను కదా, అలా ఉన్నప్పుడే నేను స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసాను. బిర్యానీ కూడా కొంచెం పలుకున్నప్పుడు ఈ కూరని ఇందులో వేసేయాలి. మనం వేపుకుని చికెన్ ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి రైస్ని కొంచెం అటు ఇటుగా కలతీసుకోవాలి. కొద్దిగా నెమ్మదిగా కలదీసుకుంటే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను చేసిన విధంగా ఒకసారి లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీర కట్ చేసింది ఉంచానండి, అది వేసాను. తర్వాత కొద్దిగా నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్లు ఉంటుందండి వేసాను. ఇలా వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు దీన్ని మగ్గనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో సండే స్పెషల్గా ఇదే చేశానండి. ఇంకా ఎటువంటి కూరలు కూడా నేను వండలేదు, ఇంక ఇలాగే అందరూ తింటారు ఇష్టంగాన. కచంబరి చేశాను అనమాట. ఇంక అందరికైతే భోజనం అనేది పెట్టేశాను. ఇదండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.